మనం రాసిన దానికి వాడు సర్టిఫికెట్ ఇవ్వడం ఏంటి, అది వాళ్ళకి ఇవ్వడం ఏంటి? మన ఆత్మగౌరవం దెబ్బతింది. వద్దనుకున్నా.
పాపం ఆ కాలేజ్ పరిస్థితి.
ఎస్, ఆ కాలేజీ బ్యాడ్ లక్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్రాక్స్ చాలానే ఉన్నాయి. నీకు చెప్తా, నీకు చెప్తా, హోయ్ నీకు కూడా చెప్తా.
బాబాయ్.
స్వెట్ చాలా ఎక్కువ పట్టింది, ముందుగా స్నానం చేస్తా. పారు, మన రూమ్ ఎక్కడా? పారు,
నిన్ను ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంట్రా?
పారు, ఒక నిమిషం, చెప్పేది. ఎవరు వచ్చారు?
ఇక్కడే ఉండు, కదిలావనుకో చంపేస్తా.
ఏంటే అమ్మా?
చెల్లి కాఫీ తాగుతావా?
ఇప్పుడు కాదు, పనైన తర్వాత.
సరే. Drama star.
Yeah రాణి, కాఫీయా? మీరే లోపల రావచ్చుగా.
హా,
ఎందుకు? కాఫీ చేసేది కిచెన్లో కదా. దేవత కోసం వేడిగా కాఫీ తీసుకొనిరా.
రాణి రాణి,
రేయ్,
లైట్గానా స్ట్రాంగ్గానా?
డబుల్ స్ట్రాంగ్గా, నా మూడ్ చెడగొట్టకు.
హా. అసలు ఏం జరుగుతుంది లోపల? అబ్బా, ఇదా అదా? రాజ్, చెల్లి పని తర్వాత అంది, మూడు చెడగొట్టుకో అంది, కోపంగా ఉంది అంది. మ్యాచ్ అవ్వట్లేదే, ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? నిన్ను అడుగుతున్నాను చూడు, నీ గుర్తుండేదే సగం. రాజ్, ఎక్కువ ఆలోచించుకో, అసలే మైండ్ దొబ్బింది. అమ్మా,
మళ్ళీ కొడతారు ఏ
మన రూమ్ ఏంట్రా, మన రూమ్ ఏంటి? నీకు నాకు మధ్య ఏదో ఉన్నట్టు.
నువ్వు పప్పులో కాలేసేవే. మన అంటే మనం కాదు, మన అంటే నేనే. మెగాస్టార్ అంటే ఆ మాత్రం బిల్డప్ ఇవ్వాలిగా.
మా ఆయన అంటే ఎంతో చులకనగా మాట్లాడావు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే తెలుసారా నీకు? ఇంకేమన్నా మైండ్ దొబ్బిందా?
మీ ఆయన నాకంటే బాగా నువ్వే తిట్టావే.
నా మొగుడ్రా, నేనేమైనా అంటాను, తిడతాను, కొడతాను. బయట వాళ్ళు ఏమైనా అంటే తాట తీస్తాను.
నువ్వే కదా ఓవర్ యాక్షన్ చేయమన్నావు.
నువ్వు మరీ ఓవర్ చేసావు, జీవించేసావు, చంపేస్తా.
కొడితే కొట్టావు కానీ గొప్పగా పోడావే, జీవించేసావని. ఏదో ఒక రోజు ఆ మెగాస్టార్ రీచ్ అవుతానేమో.
చూడు రాజ్, భలే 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 ఉన్నారు రాజ్, ఒకసారి చూడు. అయ్యో అమ్మో. మిస్టర్ వారాహి, హిమాలయాలకి వెళ్ళిపోతున్నారా?
ఈ పాపాలు చూడడం కన్నా వెళ్ళడమే కరెక్టు.
పాపాలు చేసిన వాళ్ళే వెళ్తారనుకున్నా, పాపాలు చూడలేక కూడా వెళ్తారా? ఆహా రాజ్, మనకి వారాహి అప్పుడెప్పుడో ఫ్లాట్ రాసిస్తానన్నాడు కదా, ఆ ఫార్మాలిటీస్ అన్ని త్వరగా ఫినిష్ చేయించేసేయ్, లేదనుకో మళ్ళీ తిరిగి రారు.
ఎరా, ఏం మాట్లాడడం లేదు? అబద్ధం చెప్పి చెప్పి నోరు పడిపోయిందా?
నేను నీ అంత పుణ్యాత్ముని కాదు బ్రో. నువ్వెంత అదృష్టవంతుడివి కాకపోతే మేడం నిన్ను వదిలి వెళ్ళిపోతుంది.
రాజ్, నీకు మిస్టర్ వారాహి గుర్తొచ్చారు.
ఎంత అమాయకురాలివమ్మా నువ్వు, గొర్రె కసాయివాణ్ణి నమ్ముతుందని.
వారాహి, మీ గుర్రు పురాణం ఆపండి. చెల్లి, చెల్లి,
ఆ? ఏమైందక్కా?
చెల్లి, రాజ్కి మిస్టర్ వారాహి గుర్తొచ్చారు. నువ్వు కూడా గుర్తొస్తావేమో. రాజ్, చెల్లి గుర్తుందా?
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూల చిగు.
ఎవడి పాడుతా తీయగా?
క్లాసు వాళ్ళు దేవంటారు, మాసు వాళ్ళు దాస్ అంటారు.
మేము తాగుబోతులను తిరుగుబోతులను దేవదాస్ అంటాం. దేవదాసా?
తనకి ఇంకో పేరు కూడా ఉంది.
ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందా? ఎంతమందిని చంపాడేంటి?
చంపే ఉంటాడులే తన యాక్టింగ్తో, డ్రామా స్టార్.
మెగాస్టార్, బుల్లితెర మెగాస్టార్, డ్రామా మెగాస్టార్.
ఫ్యామిలీ డ్రామాలో కొత్త స్టారా? నువ్వు కన్ఫ్యూజ్ అయినా పర్లేదు, నన్ను కన్ఫ్యూజ్ చేయకుండా నువ్వెవరో చెప్పు.
వారాహి గారు, తన నా ఫ్రెండ్.
నమ్మడం కష్టం.
చిన్నప్పుడు ఫ్రెండ్, ఆ తర్వాత లవర్, తర్వాత పారు పెళ్లి చేసుకుంది, నన్ను కాదు. ఆ తర్వాత తెలిసింది వాడు తేడా అని.
మ్యాటర్ లేదా?
చీ
చిచి, మీరు వేసుకున్న గెటప్ ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి?
యా.
పెద్ద దిక్కును కదా, సాల్వ్ చేద్దామని.
చీ,
నేను కాదు చీ, నువ్వు చీ, వీడు చీ, నువ్వు చీ, నువ్వు చీ. నేను కాఫీలకు టిఫిన్లకు రాలేదు. ఎవరన్నా పిలిచారా? అడిగారా?
అడిగారా అంటూ అడుక్కునే వాళ్ళగా అడుక్కుంటున్నారుగా. చీ. మిస్టర్ వారాహి, మీరేమో ఇంటికి పెద్ద దిక్కు, నేనేమో ఎదురు చెప్పలేను, అలాని మనసులోని తిట్టుకోలేను.
పెద్ద తిట్టేం కాదులేండి వారాహి గారు. ఇంతకీ ఎక్కడికెళ్ళారు?
మీతో నిజాలు చెప్పించాలని డిసైడ్ అయ్యా. ఓం సలాం బాబా దగ్గరికి వెళ్ళి ఈ తాయెత్తు తెచ్చా. దీన్ని పట్టుకొని ఎవ్వరూ అబద్ధాలు ఆడలేరు.
నేను కాఫీ తీసుకొస్తాను.
నేను మంచినీళ్ళు తీసుకొస్తా.
ఆగండి, ఎవ్వరూ కదలకండి.
గేమ్ ఆడడానికి భయపడుతున్నారు.
గేమేంటి?
తాయెత్తు పట్టుకుని నిజం చెప్పాలి, అబద్ధం చెప్తే అవుట్, అంతేగా. నన్ను చూసి నేర్చుకోండి. కమాన్ గాయస్, అన్ని నిజాలు చెప్తాను.
పార్వతికి నువ్వు ఏమవుతావు?
అది పారుని అడగాలి, మీకు ప్రశ్న అడగడం కూడా రాదు. నాకు పారు ఏమవుతుందో నన్ను అడగాలి.
చూసారా తాయెత్తు మైమ, తప్పుగా అడిగిన ప్రశ్నను సరి చేసుకొని సమాధానం చెప్తున్నాడు. చెప్పు.
చిన్నప్పుడు ఫ్రెండ్, తర్వాత లవర్.
ఇందాక చెప్పావు కదా.
అడిగింది అదేగా, నిజమూ అదే.
నెక్స్ట్.
నేను మిస్టర్ వారాహి, నన్ను ఈజీ క్వశ్చన్స్ అడగండి.
నీకు రాజు ఏమవుతాడు?
రాజు నాకు భర్త అవుతాడు, రాజుకు నేను భార్య అవుతాను, చెల్లి నాకు చెల్లి అవుతుంది, మిస్టర్ వారాహి నాకు పెద్ద దిక్కు అవుతారు. డ్రామా స్టార్ నాకు ఏదో అవుతారులే. Next next next.
ఒక ప్రశ్నకు 100 సమాధానాలు చెప్పావు. మనిషికి ఒకే ప్రశ్న. ఒకటే ప్రశ్న. రాజు నీకు ఏమవుతాడు?
రాజ్ నాకేమవుతాడంటే, రాజ్ నాకు ఎన్నో రకాలుగా ఎన్నో అవుతాడు. చదువుకునేటప్పుడు ఫ్రెండ్, జాబ్ చేసేటప్పుడు కొలీగ్, అలా అలా
అలా అలా కొలీగ్ తర్వాత ఏమయ్యాడు?
రెండో ప్రశ్న అడుగుతున్నారు. మనిషికి ఒకటే ప్రశ్న అన్నారు కదా. తాయెత్తు పట్టుకొని అబద్ధాలు చెప్పకూడదు, అవుట్ అవుతారు.
బ్రో అవుట్ అయ్యారుగా, గేమ్ అయిపోయినట్టే.
పార్వతితో గేమ్ అయిపోయింది, నీతో స్టార్ట్.
నేను ఆటలో అరటిపండుని.
నువ్వు అరటి పండువి కాదురా, అరటి తొక్కవి. అందరినీ పడేస్తున్నావు, పట్టుకో.
బ్రో ఒక్కటే ప్రశ్న, జాగ్రత్తగా ఆలోచించి అడుగు.
నన్ను టెన్షన్ పెడుతున్నావేంట్రా? నా నాలెడ్జ్ను తక్కువ అంచనా వేయొద్దు. ఇక్కడున్న వాళ్ళందరితో నీ రిలేషన్ ఏంటో చెప్పు.
చీటింగ్ బ్రో, వాళ్ళందరికీ 1 మార్క్ క్వశ్చన్, నాకు 10 మార్క్ క్వశ్చనా?
నీకు 10 మార్క్స్ వస్తాయి కదరా, వాళ్ళకు 1 మార్కే.
బ్రో నీతో ఉన్న రిలేషన్ గురించి చెప్పడానికి పేరు లేదు. బెస్ట్ ఫ్రెండ్వి, అమ్మలా చూసుకున్నావు, నాన్నలా కోప్పడ్డావు, బ్రదర్లా తిడుతున్నావు. ఇంకా
చాలేరా. నెక్స్ట్.
రాణితో నాకున్న రిలేషన్ చెప్పాలంటే మీరు తన్ని ఎంతగా ఇష్టపడుతున్నారో నేను తన్ని అంతగా ఇష్టపడుతున్నా.
తను నీకేమవుతుందో అది కదరా నిన్ను అడిగింది.
మిస్టర్ వారాహి చెప్పాడు కదా ఇష్టపడుతున్నాడని, అర్థం చేసుకోవాలి. పాపం తనకి నేను భార్యను గుర్తులేదు.
నెక్స్ట్.
ఈ డ్రామా స్టార్తో ప్రస్తుతానికి నాకు ఏ రిలేషన్ లేదు. ఇతన్ని చూస్తుంటే నాకు కొంచెం కాలుతుంది.
మరి మనం ఏ స్టేజ్ ఎక్కినా తగలెట్టేస్తాం యాక్టింగ్తో.
బూడిద మిగిలిస్తావు. నెక్స్ట్.
నాతో తనకున్న రిలేషన్. బ్రో, తను చెప్పింది నిజమని నువ్వు నమ్ముతున్నావా? నేను నమ్ముతున్నాను. స్కూల్లో ఫ్రెండ్, ఆఫీస్లో కొలీగ్, అలా అలా అంతేగా?
అంతే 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 కదా. ఓం సలాం బాబా జై.
జై
చెల్లి, అమ్మ చెప్పేది మన వెంట్రుకలకు పెద్దవాళ్ళకి సంబంధం ఉందని తెలుసా? మీ పెద్దవాళ్ళు గుర్తొచ్చారా? నాకు గుర్తొస్తున్నారు. అందరితో గొడవపడి రాజు కోసం వచ్చేసా.
మీ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా?
సారీ చెల్లి, వాళ్ళ గురించి నేనేం చెప్పను. వాళ్ళని ఇక్కడికైనా పిలిపిస్తారు, లేదంటే నన్నైనా అక్కడ పంపించేస్తారు.
నీకిష్టం లేకుండా బలవంతంగా నిన్నెవ్వరూ ఎక్కడికి పంపించరు.
చెల్లి, రాజు ఇష్టపడుతున్నా అన్నాడు, అంటే ప్రేమిస్తున్నట్టేగా.
ఇదే మాట నాతో ఎన్నిసార్లు చెప్పావో తెలుసా?
చెల్లి, రాజుకి నేను భార్య అని గుర్తుకు రాకపోవడమే మంచిది. ఎందుకని అడిగా?
ఎందుకు?
గొడవలు అవుతాయి. భార్యాభర్తలంటేనే గొడవలు కదా. రాజు ప్రేమిస్తున్నాడు, అది చాలు.
యమా యమా యమా. ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తెప్పలు పెట్టి తన పతి ప్రాణములు దక్కించుకున్న సతీమణి సావిత్రిదే జాతి మా నవజాతి. సాక్షాత్ పరమశివుణ్ణే మెప్పించి మీ పాశమును సైతం గెడ్డిపోచలా భావించి ప్రాణహరులైన మిమ్మలునే ప్రాణభయముతో పరుగులెత్తించిన పసిబాలుడు మార్కండేయుడిదే జాతి మా నవజాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున మీ జాతి ఏనాడో అప్రదిష్ట మూటగట్టుకున్నది కదా. నేడు జాతి జాతి అని మమ్మల్ని అవహేళన చేయుటయా? ఎంత మాట ఎంత మాట! నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడు అన్న కించభావాన్ని కూకటి వేలుతో సహా పెకిలించి వేసదా.
బాగుంది కదా?
సర్వదా శతదా శతదా సహస్రదా కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?
Raj, అయ్యో
Raj,
అయ్యో, కొత్త నాటకం స్టార్ట్ చేసి చంపేస్తాడు, బలిగాలేను. బాయ్.